Sir, Telugu cinema ఇండస్ట్రీని ఒక్క చోటికి ఒక తాటికి తీసుకురావడం, అందరికీ తల్లో నాలుకలో ఉండడం అంటే వ్యాపారం వ్యాపారమే, పోటీ పోటీయే, కానీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. ఎలా సాధ్యమైంది? మీ మీ నిర్మాణ సంస్థతో పాటు మీరు మళ్ళీ మరికొంతమంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాఘవేంద్రరావు గారితో కానివ్వండి, అల్లు అరవింద్ గారితో కానివ్వండి, ఆ దిగ్గజాలందరూ ఓ చోటికి ఎలా చేరారు?
అవును. ఎప్పుడు అంటే రాఘవేంద్రరావు గారు ఉన్న చోట మొత్తం అందరం ఒక చోటే ఉంటాం కదా. అలాగే ఉన్నప్పుడు అరవింద్ గారు నేను ఒక రోజున ముందు ఈ పెళ్లి సందడి తీసేటప్పుడే అరవింద్ గారు నేను రాఘవేంద్ర గారితో అన్నాం, ఏదన్నా ఒక కాంబినేషన్లో చిన్న సినిమా లాంటిది తీద్దామండి సరదాగా, అదైతే నేను రెడీగానే ఉన్నాను, నేను కథ కూడా చెప్తాను మీకు అని ఆయన నెక్స్ట్ టూ డేస్లోనో త్రీ డేస్లోనో కథ చెప్పారు.
ఓ,
అండ్ వెంటనే స్టార్ట్ చేసామమ్మ పెళ్లి సందడి.
అది పెళ్లి సందడి.
అట్లాగే <laughs> ఇది మొదలుపెట్టినప్పుడు చిన్న సినిమానే అమ్మ, అది one twenty one crore twenty lakhs అంత అయింది, ఇంక్లూడింగ్ రాఘవేంద్ర రెమ్యునరేషన్.
పెళ్లి సందడి చిన్న సినిమా ఎలా అయింది సార్?
అది పదకొండు కోట్ల ముప్పై లక్షలు కలెక్ట్ చేసిందమ్మ. అది ఏంటి
What a range! ఈరోజు మనం ఈ ఫిగర్స్ మాట్లాడుతున్నామంటే మరి అది సక్సెస్ రేట్లో ఎక్కడుందో.
దగ్గర ఎక్కడుందో చూ చెప్పలేమమ్మా అది. తర్వాత పరదేశి తీసాం, అది కూడా పర్వాలేదు. ఆ తర్వాత ఇంకా నేను రాఘవేంద్రరావు గారు కలిసి స్టూడెంట్ నెంబర్ వన్ అని తీసాం. టూ నెంబర్ కుర్ర
Student number one is again సంచలనం. మీరు ఒక అంటే ఇంటర్నేషనల్ పునాది అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
సంచలనం అక్కడి నుంచే అక్కడి నుంచే స్టార్ట్ అయిందమ్మా మా ఇద్దరిది, రాఘవేంద్రరావు గారిది నాది. ఒకసారి నేను అర్జున్ రాజు గారు ఉండగా అర్జున్ రాజు గారు
రోజా మూవీస్ అండి,
మన ఈయన విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ త్రివిక్రమరావు గారు త్రివిక్రమరావు గారు వచ్చి సరదాగా అందరితో చేస్తున్నావు కదా మాతో కూడా చేయొచ్చు కదా అన్న.
త్రివిక్రమ్ రావు గారు.
అలాగేనండి చేద్దామని నేను త్రివిక్రమరావు గారు దేవివర ప్రసాద్ కలిసి అమ్మరాజీనామా
ఇది చూడండి, అంటే మనం సినిమా గురించి మాట్లాడినప్పుడు నిర్మాతలు ఒక్క చోటికి రావడం ఏంటి, ఒక స్నేహపూరిత వాతావరణంలో వ్యాపారం చేయడం ఏంటి.
చేయటం. అట్లాగే అమ్మరాజీనామా అట్లాగే అది సూపర్ సక్సెస్ అయిందమ్మా. అది బాగా విపరీతమైన పేరు వచ్చింది. దానికి తోడు ఇంకా ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేదమ్మా, అట్లాగే వెళ్ళిపోతూ ఉన్నాయి సినిమాలన్నీ.
బట్ I must say, ఈ ఇండస్ట్రీలో ఫ్రెండ్షిప్ నిలబెట్టుకోవడం అనేది చాలా కత్తి మీద సాము లాంటిది.
అవును వస్తా అంటే
ఎప్పటికప్పుడు పరీక్షలు వస్తానే ఉంటాయి. మరి మీ బెస్ట్ ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్షిప్ ప్రయాణం అవన్నీ ఎలా జరుగుతూ వస్తున్నాయి?
అంటే
ఇప్పటికీ మీరు అందరూ అంతే ఆణిముత్యాలు.
అవునమ్మా, నేను అరవింద్ గారు ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ అవుతున్న వాళ్ళలో నేను అరవింద్ గారే ఉన్నాం ఇండస్ట్రీలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా.
అవును.
అట్లాగే ఆయన పెద్ద పెద్దగా నాకు ఫోన్ చేసి ఎంకరేజ్ చేస్తుంటారు, ఏంటి ఆ సినిమాలు ఎలా తీస్తున్నారండి, మీకే తరత ఏంటి, మీరే తీయగలుగుతారు ఇట్లాంటి అని ఆయన అంటుంటారు, నేను ఆయన్ని అంటుంటాను.